హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Gayathri. Welcome to Gayathri cookings and blogs. ఈరోజు మన ఛానల్లో అయితే ఈ సీజన్కి సరిపడేటువంటి ఒక మంచి రెసిపీని అయితే మీకు చూపించబోతున్నానండి. ఇది పిల్లలు లంచ్ బాక్స్కి కానీ, మనకి ఏదైనా ఇంట్లో ఎక్కువ వర్క్ ఉండి, అంటే హౌస్ క్లీనింగ్ కానీ, లేదా ఎక్కడికైనా బయటికి వెళ్ళాల్సిన పని ఉండి మనము వంట క్విక్గా అయిపోవాలి అని అనుకునే రెసిపీస్ కొన్ని ఉంటాయి కదండి, వాటిల్లో ఇది ఒకటి అని చెప్పుకోవచ్చు. అలాగే ఇది హెల్త్కి కూడా చాలా మంచిదండి. నువ్వుల అన్నం అండి, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. పిల్లలకి, ఆడపిల్లలకి కానీ మన లేడీస్కి కానీ చాలా మంచిది హెల్త్కి కూడాను. ఒకసారి అయితే దాన్ని నా స్టైల్లో ఎలా చేయాలి ఏంటి అనేది చూపిస్తాను. చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. అట్ the same time మనకి చేయడం కూడా చాలా ఈజీ. ఒక మొత్తానికి కూడాను రైస్ అదంతా వండి పక్కన పెట్టుకున్నామంటే మనకి ఒక 5 మినిట్స్లోనే ఈ రెసిపీ అనేది స్టార్ట్ అయిపోతుందన్నమాట. ఇక ఇక్కడైతే ఊరు నుంచి వచ్చేసాం కదండి, చెన్నైకి వచ్చేసాం కదా. ఇక ఇక్కడైతే ఊరికి వెళ్ళినప్పుడు పండుమిర్చి తోటలో ఉన్నాయండి. అంటే మాకు కాదు, వేరే వాళ్ళు అమ్ముతూ ఉన్నారనమాట. తోటకాయలు చాలా బాగున్నాయి. ఈ సీజన్లో ఈ పండుమిర్చి ఊరగాయ పెట్టుకుంటే మనకి సంవత్సరం అంతా నిల్వ ఉంటుంది కదా, అందుకనేసి కాయలు కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయి. అప్పుడే తోట నుంచి కోసుకొని వచ్చి ఇచ్చారనమాట. ఇంకా అందుకని వీటిల్ని ఉప్పు నీళ్ళలో వేసి ఆరపెట్టి పెట్టేస్తున్నాను. ఆరిపోయిన తర్వాత ఈ విధంగా తొడియాలు ఒలుచుకొని పెట్టుకుంటున్నాను అనమాట. ఈ రెసిపీ అనేది మీకు రేపు కానీ ఎల్లుండి కానీ మీకు అప్డేట్ చేస్తానండి. చాలా బాగుంటుంది. ఫ్రెష్గా ఈ పండుమిర్చి పచ్చడి కనుక ఉంటే చాలు ఇంట్లో, ఇక మనకి ఏమీ అవసరం లేదు, అంత బాగుంటుంది. ఇకైతే తోటలో కాయలు ఏవైతే ఉన్నాయో అవి ఏవైనా కానివ్వండి చాలా ఫ్రెష్గా ఉంటాయండి. మనము ఫ్రెష్గా అంటే మార్కెట్లో తీసుకోవడం కంటే కూడాను మనకి అవైలబుల్లో ఉంటే ఈ విధంగా కోసుకొచ్చుకోవడం చాలా బెటర్. అంటే అక్కడ మనకి తూకం కానీ రేట్ కానీ చాలా కంఫర్ట్గా చాలా మనకి బెటర్గా ఇస్తారనమాట. ఇక ఇక్కడైతే ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే నచ్చితే కనుక కంపల్సరీగా ఒక లైక్ ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. రెసిపీస్ అనేవి చాలా బాగుంటాయండి. ఒకసారి అయితే ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చాయి ఏంటి అని అనేది మీ ఫీడ్బ్యాక్ అయితే నాకు కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదామన్నమాట. ఇది మనకి ఆ పొడిని కనుక రెడీ చేసుకున్నామంటే మనకి ఒక 1 వీక్ వరకు స్టాక్ కూడా ఉంటుందన్నమాట. ఫస్ట్ అయితే దీనికోసం స్టవ్ ఆన్ చేసుకొని ఒక 7 నుంచి 8 వరకు అంటే మన కారానికి తగినన్ని ఎండుమిర్చిని తీసుకొని డ్రై రోస్ట్ అయితే చేసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఒక స్పూన్ మినపప్పు, మరొక స్పూన్ పచ్చెనగపప్పు, ఇవి రెండు తీసుకునేసి ఇవి రెండు కూడాను చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనము ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ పౌడర్ అనేది మనం నైట్ కూడా చేసి ప్రిపేర్ చేసి పెట్టుకోవచ్చండి. మార్నింగ్ టైంలో మనకి హడావిడి లేకుండా చక్కగా రైస్ వండుకున్నామా, తిరగమాత వేసుకున్నామా అన్నట్లుంటే చాలా టైం అనేది సేవ్ అవుతుంది. ఇక ఇక్కడైతే అదే ప్యాన్లో వచ్చేసి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నల్ల నువ్వులనైతే ప్రిఫర్ చేస్తున్నానండి. నల్ల నువ్వులు తీసుకోండి, టేస్ట్ బాగుంటుంది. తెల్ల నువ్వుల కంటే నల్ల నువ్వులు అనేది హెల్త్కి కూడా మంచిది. అలాగే ఇవి చక్కగా వేగి మంచి స్మెల్ వస్తూ ఉన్నప్పుడు కరివేపాకు ఒక గుప్పెడు, అలాగే కొద్దిగా చిటికెడు ఇంగువ వేసుకున్నారంటే సరిపోతుంది. నువ్వులు వేయించుకునేటప్పుడు కంపల్సరీగా ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లోనే ఉంచుకోండి. లేదు అంటే నువ్వులు అనేవి మాడిపోతాయి అన్నమాట. ఇక ఇవన్నీ చల్లారిపోయిన తర్వాత మన రుచికి తగినంత సాల్ట్, రాక్ సాల్ట్ తీసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుందండి. ఈ విధంగా పౌడర్, ఫైన్ పౌడర్ లాగా మరీ మెత్తగా కాకుండా ఈ విధంగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. దాని తర్వాత రైస్ని అయితే వండుకొని చల్లారి పక్కన పెట్టేసుకున్నానండి ముందుగానే నేను. ఇప్పుడు మనము గ్రైండ్ చేసుకున్నటువంటి ఈ నువ్వుల పౌడర్ని కూడాను రైస్లో మనకి ఎంత కావాలో అంత, అంటే ఎక్కువ ఫ్లేవర్ కావాలి అంటే ఎక్కువ పౌడర్ వేసుకోండి, లేదు మీడియంగా కావాలి అనుకుంటే ఒక 3 స్పూన్లు 2 స్పూన్లు అయితే సరిపోతుంది, 2.5 స్పూన్ వరకు సరిపోతుంది. ఇక ఇక్కడ వచ్చేసి స్టవ్ ఆన్ చేసుకొని మరో ప్యాన్ పెట్టుకునేసి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని తీసుకొని కొద్దిగా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, మినప్పప్పు, అలాగే ఎండుమిర్చి, అలాగే కరివేపాకు ఇవన్నీ వేసుకునేసి చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకొని తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని రైస్ని మనం ముందుగా కలిపి పెట్టుకున్నటువంటి రైస్ని ఇందులో యాడ్ చేసుకునేసి చక్కగా ఈ తిరగమాతలో రైస్ అంతటిని కూడాను మిక్స్ చేసేసుకోవాలి. ఇంతేనండి, చాలా ఈజీగా మనము ఈ రెసిపీని అయితే రెడీ చేసేసుకోవచ్చు. లంచ్ బాక్స్లోకైనా కూడాను చాలా ఫ్రెష్గా ఉంటుంది. మీకు ఒకసారి అయితే ట్రై చేయండి, ఎలా వచ్చింది ఏంటి అని అనేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నచ్చితే కనుక లైక్ చేయడం మర్చిపోవద్దండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. వీడియో నచ్చిందంటే thank you for watching.